Praise lord, దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన తొంభై ఒకటి ఏడులో చూడండి నా దేవుని ప్రజలారా, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు అంటాడు, నీ ప్రక్కను వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని ప్రజలారా, దేవుని ప్రేమించేవారు, దేవునికి భయపడేవారు, ఆయన మాట విని గడగడ వణికేవారు ఎక్కడున్నా సరే దేవుని కనుదృష్టి, దేవదూతల కాపుదల వారిని వెంటాడుతూనే ఉంటుంది. అనుక్షణం మనకు తోడే ఉండి మనల్ని కాపాడుతుంది. చూడండి నా దేవుడు ప్రజలారా, నేను ఒకసారి మందిరంలో పెయింట్ వేసి కిందికి దిగుతున్నప్పుడు ఎత్తైన ప్రదేశంలో ట్రస్సులు జారి క్రింద పడ్డాను. తల క్రిందికి కాళ్ళు పైకి అయ్యాయి. నా దేవుడు ప్రజలారా, ఎముకలు ఇలా ఇరిగి ఎముకలు ఇలా ఒత్తుకుని ఇలా దగ్గరికి వచ్చాయి. చచ్చిపోయిన నన్ను చచ్చిపోయిన నన్ను దేవుడు బ్రతికించాడు. ఒక దైవ సేవకురాలు ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన విని నన్ను చచ్చిపోయిన నన్ను బ్రతికించాడు. దేవుడు ప్రేమించేవారు ఎక్కడున్నా సరే ఆయన కనుదృష్టి కాపాడుతూనే ఉంటుంది, వెంటాడుతూనే ఉంటుంది. దేవుడు మిమ్మల్ని కూడా కాపాడుతాడు, భయపడక.